గుంటూరు జిల్లా కోఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ లిమిటెడ్ ఆధ్వర్యంలో నిర్వహించిన మహాజన సభ సమావేశంలో ముఖ్య అతిథిగా జీడీసీసీ బ్యాంక్ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సొసైటీ ద్వారా వ్యాపారం చేయాలంటే కొన్ని నియమ నిబంధనలు ఉంటాయన్నారు. చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా రాష్ట్రాల్లో స్పష్టమైన మార్పు కనిపిస్తుందన్నారు. యూరియా కొరత అన్నది అవాస్తవమని ఆ విషయం ప్రతిపక్ష నేతలకు కూడా తెలుసునన్నారు. రైతు శ్రేయస్సు కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారని పేర్కొన్నారు.
ఇప్పుడు మనం వ్యాపారం చేయాలంటే సొసైటీ ద్వారా కూడా కొన్ని నిబంధనలు ఉన్నాయి వాళ్ళకి. ఫ్రీ లైన్ సిస్టమ్ అనేది ఇక్కడ అప్లై కావట్లా. దీనికి సంబంధించి కూడా గౌరవ పెద్దలతో పాటు అక్కడ ఆప్కాబ్ నుంచి, అదేవిధంగా వాళ్ళ సంబంధించి కూడా మార్కెట్ నుంచి కూడా మనం ఆ నిబంధనల్ని ముఖ్యమంత్రి స్థాయిలో కొంత మార్చగలిగితేనే, ఫ్రీ సిస్టమ్ వస్తేనే ఇది మనం చేయగలుగుతాం. అక్కడ ఏ విధంగా అయితే ఆప్కాబ్ నుంచి డిసి డిసిసిబికి, డిసిసిబి నుంచి ప్యాక్కి అంటే పిఎస్సిఎస్కి వస్తుందో, అదే విధానాన్ని ఇక్కడ కూడా మార్కెట్ ద్వారా వీరికి, వీరి నుంచి మళ్ళీ కిందకు వచ్చినట్లయితే కొంత ఈ ఆర్బీకేలకు వచ్చేటటువంటి దాన్ని కూడా కొంత తగ్గించేదానికి మనకు అవకాశం ఉంటుంది. దానికోసం మనం ప్రయత్నం చేద్దామని సందర్భంగా తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా స్పష్టమైనటువంటి మార్పు కనపడుతుంది. ఇది రైతు ప్రభుత్వం. మనం ధైర్యంగా అన్ని సభల్లో కానీ అన్ని అన్ని సమావేశాల్లో కూడా చెప్పాలి. ఇప్పుడు పొగాకు కొనుగోలుకి మొన్న హరిబాబు గారు, సెంట్రల్ మినిస్టర్ గారు ఎంత కృషి చేశారు. దాని ప్రభావంతో మన చిలకలూరిపేటలో ఉన్నటువంటి బర్లీ పొగాకును కూడా బ్రహ్మాండంగా కొనడం జరిగింది. గతంలో ఇబ్బంది వస్తే ప్రభుత్వం పట్టించుకోని పరిస్థితుల్లో మొన్న ఇంత బలమైన నాయకత్వం మనకు ఉండబట్టి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి వెంటనే మన పొగాకు కొనుగోలు చేశాం. వరికి సంబంధించి కూడా తెలుసు కదా, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లోనే ఆ రేటు ఇచ్చి ఎమ్మటే డబ్బులు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఏదైనా రైతులకు సమస్య వచ్చినప్పుడు వెంటనే స్పందిస్తున్నారు, ముఖ్యమంత్రి గారు స్పందిస్తున్నారు. ఇంకా అనేక బ్రహ్మాండంగా కందులు కొనుగోలు చేశాం పల్నాడు ప్రాంతంలో. రైతులకు సంబంధించి మొన్ననే ఏడు వేల రూపాయలు వేయడం జరిగింది. ఇవన్నీ కూడా మనం రైతులకు చెప్పాలా. మన అదృష్టం బాగుండి నాగార్జున సాగర్ నిండింది, బ్రహ్మాండంగా నీళ్లు వస్తున్నాయి. ఈ ఎరువుల సమస్య ఇది కృత్రిమైనది. నేను మీ మనందరికి వాస్తవాలు తెలుసు, ప్రతిపక్షానికి కూడా తెలుసు. మనం సెంట్రల్ మినిస్టర్ గారితో, మన శ్రీకృష్ణదేవరాయలు గారితో మాట్లాడి ముందు ఒక అజెండా తయారు చేసి అందరూ పిలుద్దామని సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు పెట్టినటువంటి అంశాలన్నింటినీ ఏకగ్రీవంగా ఆమోదించాలని నేను కూడా మీ అందరి తరఫున వారికి కోరుతూ ముగిస్తున్నాను. జై హింద్.